ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 12, 13వ తేదీలో వీరికి ఏం జరగబోతుంది, అలాగే వీరికి ఎలాంటి అదృష్టం రాబోతుంది, గ్రహాల కదలికల్ని వీరిని ఎలా మార్చగలుగుతుంది, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముందుగా మేషరాశి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలాగే ఈ 2 రోజుల్లో వీరు ఎలా నడుచుకుంటారు అనే అంశాలు పూర్తి అంశాలు వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వ్యక్తిత్వంలో నాయకత్వ లక్షణాలు, ధైర్యం, సాహసం చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు ఉత్సాహంగా, చురుకుగా ఉంటారు. ఈ రాశి వారి అగ్నితత్వం, అలాగే మరియు ఏదైనా సవాళ్ళను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. సహజంగానే నాయకులు బాధ్యత తీసుకోవడానికి ఇష్టపడతారు. ఇది వారిలో యుద్ధోత్సాహాన్ని, చురుకుదనాన్ని పెంచుతుంది. అలాగే రాశి వారికి చాలా కోపం ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వారు సహజంగానే నాయకుల బాధ్యత తీసుకోవడానికి చాలా ఇష్టపడతారు. ఎందుకంటే వీరు న్యాయంగా ఉంటారు కాబట్టి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. అత్యంత కష్టమైన పరిస్థితుల్లో కూడా వీరు చాలా ధైర్యంగా ఉంటారు. ఏదైనా విజయం సాధించడానికి బలమైన కోరిక ఉంటుంది. అలాగే దాన్ని కష్టపడి విజయం సాధించడానికి ముందుకు వెళ్తారు. ఈ రాశి వారికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ పనినైనా త్వరగా పూర్తి చేసే చురుకుదనం ఉంటుంది. ఎలాంటి సమస్యలైనా వీరు ఎదుర్కొంటారు. స్ఫూర్తిదాయకంగా వ్యవహరిస్తారు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని సాధించే వరకు అస్సలు వదరు, దానిని ప్రయత్నిస్తూనే ఉంటారు. ఈ రాశివారు కొన్ని బలహీనతలు కూడా ఉంటాయి. చరరాశి అయినందున కొన్నిసార్లు స్థిరమైన ఆలోచనలలో ఉండరు, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణించబడతారు.
ఈ రాశి వారి అధిపతి కుజుడు.
అలాగే సెప్టెంబర్ 12, 13వ తేదీలో వీరికి గోచార ఫలితాలు ఎలా ఉంటాయో పూర్తి అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందంటే ఈ 2 రోజుల్లో చాలా బాగుంటుంది. ముఖ్యంగా లాభస్థానమైన మీ ఇంట్లో 11వ ఇంట్లో రాహువు సంచారం వలన మంచి రాబడిని తెస్తుంది. వ్యాపారంలో చాలా లాభాలు వస్తాయి. అలాగే ఈ 2 రోజుల్లో మీరు పెట్టుబడి పెట్టాలనుకునేవారు ఈ 2 రోజులు పెట్టకండి. ఎందుకంటే కాస్త ఆలస్యం కావచ్చు. దానివల్ల మీరు పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. అలాగే 12వ ఇంట్లో శని సంచారం వల్ల కొన్ని ఊహించని ఖర్చులు కారణంగా ధనం మీకు ఖర్చు కావచ్చు. కాబట్టి మీ ఆర్థిక ప్రణాళికలకు తగినట్టు ఖర్చు చేసుకోండి. వ్యాపారస్తులకు ఈ 2 రోజుల్లో చాలా మంచి సమయం, సానుకూల సమయం. అలాగే ఈ రోజున సాధారణ వృద్ధిని చూపుతాయి. తర్వాత మీ వ్యాపారంలో పెరుగుదలను చూపిస్తాయి. మీ భాగస్వామి మద్దతులో మీరు విజయవంతమైన రోజులు గడుపుతారు. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నిస్తున్న వారు ఈ రోజున మీరు ప్రారంభించవచ్చు. గతంలో వ్యాపారం ముఖ్యంగా ప్రత్యర్థుల కారణంగా ఎదురైన సమస్యలు ఇప్పుడు పరిష్కారం కనిపిస్తుంది. గతంలో ఆగిపోయిన డబ్బు కూడా ఇప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. ఏ వృత్తిలో వారైనా ఈ 2 రోజుల్లో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మీ 6వ ఇంట్లో సూర్యుడు మరియు ఉచ్చస్థితిలో ఉన్న బుధుడు ఉండడం వల్ల మీ వృత్తి మరియు సంపాదనలో వేగవంతమైన మార్పులను చూపిస్తుంది. మీ ఆలోచనలు మరియు ప్రణాళికలు అద్భుతంగా పనిచేస్తాయి. ముఖ్యంగా పనులలో మీ సహోద్యోగుల నుండి మంచి మద్దతు లభిస్తుంది. ఉద్యోగం లేదా ప్రదేశం ఉద్యోగుల బదిలీల కోసం ప్రయత్నిస్తున్న వారు ఈ నెలాఖరులో మంచి ఫలితం లభిస్తుంది. ఎందుకంటే పదవిలో మార్పు సూచించబడింది. మీరు గతంలో వ్యాపారంలోనైనా ఏ వృత్తిలోనున్న వారైనా చాలా ఒత్తిడి అనుభవించారు. కానీ ఈ రోజు నుండి మీకు పనిభారం తగ్గవచ్చు. ఒత్తిడి తగ్గి మానసిక ప్రశాంతంగా ఉంటారు. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఆరోగ్య సమస్యలు ఎలాంటివి ఉండవు. సూర్యుడు బుధుడు గ్రహాల వల్ల మీకు మీ జీవితంలో ఆనందం ఉంటుంది. అలాగే వ్యాపారం ఆనందంగా కొనసాగిపోతుంది. గతంలో పెట్టుబడి పెట్టినా అది ఇప్పుడు మీకు లాభాలను తెచ్చిపెడుతుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఈ రోజు నుండి వీరికి చాలా బాగుంటుంది. మీరు గత ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. అయితే 6వ ఇంట్లో సూర్యుడు బుధుడు ఉండడం వల్ల వీరికి చర్మ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కానీ భయపడాల్సిన అవసరం లేదు. చిన్న ఆరోగ్య సమస్య కాబట్టి ఎలాంటి భయపడాల్సింది అవసరం లేదు. మీ కుటుంబంలో మీ భాగస్వామికి కొన్ని ఆరోగ్య సమస్యలు రావచ్చు. దానివల్ల మీకు కాస్త ఖర్చు అవుతుంది. సెప్టెంబర్ 12, 13వ తేదీలో వీరికి అనుకూలమైన సమయం కాబట్టి కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. వ్యాపారంలో భాగస్వామితో మీరు ఈరోజు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. ఓర్పుతో వ్యవహరించడం వల్ల వీరికి చాలా మేలు కలుగుతుంది. ఏ విషయంలో ఎలాంటి ప్రయత్నాలు చేసినా విజయవంతంగా సాధిస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం మీదే అవుతుంది. వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతులు లభించే అవకాశం ఉంటుంది. ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. రాశి వారికి ఈ రోజు నుండి గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి. ఫలితంగా ఏ ప్రయత్నం చేపట్టినా సమయం అనుకూలంగా ఉంటుంది. 1-2 ధనయోగాలు పట్టడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. రానున్న డబ్బు కొద్ది ప్రయత్నంలో చేతికి అందుతుంది. మొండి బాకీలు కూడా వసూలు అవుతాయి. కొన్ని వ్యవహారాల్లో బాగా తక్కువ శ్రమతో అత్యధిక లాభాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి వృత్తి వ్యాపారంలో చాలా అనుకూలమైన సమయం ఉంటుంది. అన్ని లాభాలను తెచ్చిపెడుతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు అవకాశాలు అందుతాయి. నిరుద్యోగులు ప్రయత్నించడం వల్ల వీరికి సక్సెస్ కనిపిస్తుంది. ఆదాయానికి మించిన ఉద్యోగ అవకాశాలు అందుతాయి. ఆదాయానికి లోటు ఉండదు. మేషరాశి వారి ప్రేమ వ్యవహారాలు ఎలా ఉంటాయంటే వీరు చాలా ఆనందంగా ఉంటారు. ఒకరినొకరు భావాలు అర్థం చేసుకుంటారు. ఈ 2 రోజుల్లో వీరు చాలా సంతోషంగా ఉంటారు. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. దానివల్ల పెళ్లికి కూడా దారితీస్తుంది. అలాగే మీ ఇష్టదైవాన్ని మరింత శ్రద్ధగా ప్రార్థించడం వల్ల అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. శుభవార్తలు ఎక్కువగా వింటారు. 2 రోజుల్లో కొత్త పనులు చేపడతారు. ఆత్మీయులతో వివాదాలు సర్దుబాటు చేసుకుంటారు. అలాగే ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. మిత్రులతో నెలకొన్న విభేదాలు పరిష్కరించబడతాయి. ఎలాంటి సమస్య ఉన్నా ఎప్పుడు పరిష్కారం దొరుకుతుంది. అలాగే కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు ఈ 2 రోజులు చాలా మంచి సమయం. చదువుపై మీ ఆసక్తి పెరుగుతుంది. మీ 6వ ఇంటిపై సూర్యుడు బలంగా ఉండడం వల్ల దాని కారణంగా పోటీ పరీక్షలు రాస్తున్న వారు సెప్టెంబర్ నెలలో విజయం సాధిస్తారు. 6వ ఇంట్లో బుధుడు కూడా ఉండడం వల్ల మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. తెలివితో ఉంటారు మరియు మీ లక్ష్యాలను సాధించడానికి అవసరమైన భవిష్యత్తు ప్రణాళికలు రూపుదిద్దుకుంటారు. విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది సానుకూల సమయం. ఏది అనుకున్నా సాధిస్తారు. అలాగే ఈ 2 రోజుల్లో వ్యాపారంలో ఆశించిన లాభాలు అందుకుంటారు. ఉద్యోగంలో మీ హోదాలు కొంత పెరుగుతాయి. పారిశ్రామికవేత్తలకు భాగస్వాములతో సఖ్యత పెరుగుతుంది. రోజు మీకు ఇంకా కలిసి రావాలంటే నారింజ రంగు దుస్తులు ధరించి శివునికి దర్శనం చేసుకోండి. దానివల్ల మీకు ఇంకా అదృష్టం కలిసి వస్తుంది.